రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం సేకూరు గ్రామంలో ఉన్నాము. అలాగే మన మధ్య రైతు వెంకటేశ్వరరావు గారు అయితే ఉన్నారు. వారైతే ఈరోజు కొనుగోలు చేసింది Kisan Choice K C thousand seven H P power weeder. మరి వారైతే ఈ మిషన్ అనేది దేని నిమిత్తం తీసుకున్నారు, వారు ఏ పంట సాగు చేస్తున్నారు అనేది వారి మాటలను తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఈ మిషన్ ఎక్కడ చూసి బుక్ చేసుకున్నారండి?
మేము పక్కన మా ఊరు పక్కన తంగిలమూడి అనేది ఉందండి.
ఓకే
తంగిలమూడిలో అంతకుముందు రెండు మూడు సంవత్సరాల కింద తెచ్చారంట ఇది.
ఓకే
వాళ్ళు దున్నుతుంటే సపోటా తోటలో కానీ నిమ్మ తోటలో దున్నుతుంటే చూసాము.
ఓకే
చూసిన తర్వాత మేము కూడా ఈ కలుపుకి గడ్డి మందు కొడుతుంటే మొక్కలన్నీ వడబడిపోవటం కానీ మొక్కలు ఎర్రబడిపోవటం అటు జరుగుతుంది.
ఓకే ఓకే
అప్పుడు అక్కడ వెళ్ళి వాళ్ళ మిషన్ చూసాం. చూసిన తర్వాత ఎక్కడ తెచ్చారు ఏందని అడిగితే మంగళగిరిలో తెచ్చామన్నారు.
ఓకే
అడ్రస్ తీసుకొని మేము మంగళగిరి వెళ్ళాం.
okay
Mangalagiri వెళ్ళి దీన్ని బుక్ చేసుకున్నాం.
ఓకే
బుక్ చేసుకున్న తర్వాత తీసుకొచ్చారు. ఈరోజు ఈరోజు తీసుకొచ్చిన తర్వాత ఏది చూసాం, బాగా ఉంది.
ఓకే సార్, ఇప్పుడు రెండు సంవత్సరాల క్రితం తీసుకున్నారని చెప్పారు కదా మిషన్ అనేది, ఇప్పుడు వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా వచ్చినాయి అంట?
ప్రాబ్లమ్స్ ఇంత మట్టి రాలేదంట, రాలేదంట.
ఓకే, అంటే ఆ మాట మీద నమ్మకంతో మీరు మిషన్ అనేది తీసుకున్నారు. ఇది మొత్తం ఎన్ని ఎకరాల పొలం అండి?
మొత్తం వచ్చేపాటికి ఎనిమిది ఎకరాలండి.
ఎనిమిది ఎకరాలు. ఎనిమిది ఎకరాల్లో మీరు ఏ పంటలు సాగు చేస్తున్నారు?
అంటే నిమ్మ, అరట్లు అవి వేస్తాం.
ఓకే
ఇంత మటుకి ఈ గడ్డి మూలానాయి ఇక ఏరే పైరే పైరు వేయకుండా ఇదైపోయింది.
ఓకే
ముందు గడ్డిని ఆపలేకపోతున్నాం.
ఓకే
ఇంతకుముందు పద్దాక గడ్డి మందు కొడుతున్నప్పటికీ ఆ మొక్కలు చూడండి అసలు పచ్చగా రాకుండా ఎర్రగా వస్తున్నాయి.
అవును.
దానికోసం అయ్యి ఇప్పుడు ఈ మిషన్ తీసుకున్నాం. దీన్ని చూసిన తర్వాత పైన రెండో పైరు ఏదైనా వేసుకోవడానికి అవకాశం ఉంటుందని
ఓకే, మీరు మన దీన్ని నడిపి చూశారు కదా, బయట చాలామంది ఏంటంటే ఇప్పుడు యూట్యూబ్లో మాది బాగుంటుంది మిషను, ఇలాగా ఇది వైబ్రేషన్ ఉండదు, చాలా బాగుంటుంది అని చెప్పి చాలా తక్కువ రకం కాస్ట్లో కూడా మీకు చాలామంది చూపిస్తున్నారు.
అదే చూపించారు చూపించారు
అంటే దీనికి ఏంటంటే ఏదైనా సరే క్వాలిటీని బట్టి మిషన్ అనేది ఉంటుంది.
అదే అదేలేండి.
మీకు ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత మీ కళ్ళ ముందరే ఫిట్ చేసాం మిషన్ అనేది, మీరే స్వయంగా నడిపి చూశారు, ఏమైనా వైబ్రేషన్ అని అనిపించిందా?
నడిపి లేదు లేదు లేదు,
ఏమన్నా మీకు తోలేటప్పుడు ఏమైనా ఇబ్బంది అనిపించిందా?
అదే ఇబ్బంది ఏం లేదు. కాకపోతే భూమి వచ్చి కొంచెం నిమ్ము ఉండాలి, నిమ్ము ఉంటే బాగుంటుంది.
ఓకే ఓకే
కొంచెం బాగా బెట్టగా ఉన్నప్పుడు కొంచెం వైబ్రేషన్ వస్తుంది.
ఓకే ఓకే.
నిమ్ము ఉన్నప్పుడు బాగుంటుంది.
మీరు తోలినంతలో మీకు అంతా బాగానే అనిపించిందా?
బా బాగానే బాగానే అనిపిస్తుంది.
మీకు చెట్టు చెట్ల చుట్టూతా కలుపు తీయడంలో కానీ అలా బాగా ఉపయోగపడుతుందా?
చెట్లు చెట్ల చుట్టూ ఉపయోగపడుతుంది. చెట్టు చుట్టూ తిరగవచ్చు, బాగా ఉపయోగపడుతుంది.
ఓకే ఓకే. మీరు మరి అంటే ఇప్పుడంటే కలుపు బాగుంది కదా, ఇంతకు ముందలా మరి ఇలాగ వదిలేశారు.
ఇప్పుడు
ఇంతకుముందు ఎలా చేయించుకునేవాళ్ళు కలుపు తీయటం?
మామూలు గడ్డి మందు కొడతామను ఏదైనా ఉన్నప్పుడు కూలీలతో తీపియటం.
కూలీలతో? ఓకే. లేదంటే పెద్ద ట్రాక్టర్లతో ఏమన్నా చేయించేవాళ్ళు?
ఆ రకంగా. పెద్ద ట్రాక్టర్లు అంటే ఈ చిన్న మొక్కలు పెట్టకముందు పెద్ద పెద్ద ట్రాక్టర్తో rotavator వేసేవాళ్ళం.
ఆహా, ఓకే ఓకే
ఇప్పుడు ఈ మధ్యలో చిన్న మొక్కలు పెట్టాను చూడండి, ఇక పెద్ద ట్రాక్టర్ తిరగట్లేదు కదా, దానికోసమని ఇప్పుడు ఇది తీసుకున్నాం.
ఓకే. అవును. మెయిన్ ఏంటంటే మీకు పెద్ద ట్రాక్టర్ తిరగట్లేదు, అందుకని తీసుకున్నారు.
అదే అదే అదే.
కలుపు బాగానే ఎక్కువ బాగా పెరిగిపోయింది కాబట్టి.
ఆ కలుపు ట్రాక్టర్ తిరగపోవడానికి ఉండేప్పటికి కలుపు ముదిరిపోతుంది.
అవును,
ముదిరిపోయి అసలు గడ్డి మందు కూడా చచ్చిపోవట్ల, బాగా ముదుళ్ళు కడుతున్నాయి, గట్టిగా ఉంటుంది.
చచ్చిపోవట్లేదు. ఓకే ఓకే
కూలోళ్ళతో బాగా ప్రాబ్లం అయిపోయింది.
ఓకే. సార్, ఇప్పుడైతే ఈ మిషన్తో మీరు కలుపు అనేది తీసుకోవడం అనేది జరుగుతుంది కదా, మరి తీసుకున్న తర్వాత మన అంటే కూరగాయలు సాగు చేద్దామనా లేదంటే ఆకుకూరలు కానీ సాగు చేద్దామనా?
అదే ఆకుకూరల కంటే కూడా ఏదైనా దోశలు కానీ అట్లాంటివి వేద్దామనండి.
కూరగాయలు సాగు చేసుకుందామని.
చేద్దామని.
ఓకే
చెట్టు పెరిగిన తర్వాత ఇక కూరగాయ ఆపేద్దాం, కలుపు రాకుండా చూసుకుంటామే.
ఓకే ఓకే. మీకు మెయిన్ అనేది ఏంటంటే నిమ్మ, దానిలో జస్ట్ ఒక అంతర పండుగ ఏంటంటే దోసలు అలాగే కూరగాయలు ఏమైనా వేసుకుందాం.
అదే అండి. నిమ్మ ముఖ్యం. అది ఏంటంటే కలుపు రాకుండా ఉంటుంది అని దానికోసం.
ఓకే ఓకే. మరి మీరు చూసినంతలో ఇప్పుడు నడిపినంతలో మీకైతే కనుక మేము చెప్పింది అర్థమైందా? పూర్తిగా నడపగలిగారు నడపగలరా మీరు?
అర్థమైంది.
ఓకేనా?
నడపగలను.
ఆయిల్ చేంజ్ చేసుకోవటం, ఆయిల్ ఫిల్ చేసుకోవటం, అంటే ఎక్కడ పోసుకోవాలి ఎక్కడ తీసుకోవాలి మొత్తం చెప్పాం కదా, పూర్తిగా అర్థమైందా?
చెప్పి అదే బాగుందండి.
గేర్ సిస్టమ్ అనేది బాగుందా? ఇది సేమ్ మన బైక్ లెక్క తోలితే బా చాలా మిషన్లు ఏంటంటే క్లచ్ పట్టుకొని ఉండాలి, ఇదేంటంటే క్లచ్ వదిలితే వెళ్ళిపోయింది.
అదే అదే
బాగా అనిపించిందా మీకు?
అవసరమైనప్పుడు క్లచ్ పట్టుకుంటే ఆగుద్ది.
ఆగిద్ది.
అదే బాగానే అనిపించింది.
మీకు బాగా అనిపించింది కదా? మొత్తం అంతా ఓవరాల్గా బాగుంది.
Okay okay.
Friends, మీరైతే విన్నారు కదా వెంకటేశ్వర గారి ఫీడ్బ్యాక్. మరి మీరు ఎవరైనా సరే ఈ మిషన్ కొనాల్సిన వారు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్, గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.
సరే సరే మామయ్య గారు.